హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఇగో జాకెట్ అయితే కట్ చేస్తున్నా, మీకు కూడా చూపిస్తున్నా చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో, ఓకేనా. కావాల్సిన ఏంటి సైజ్ జాకెట్ అండి. సోది లేకుండా 10 నిమిషాల్లో జాకెట్ కటింగ్ అయితే చూపిస్తున్నా. ఒక్కసారి చూస్తే కదా మీ జాకెట్ మీరే కుట్టేసుకుంటారు, ఓకేనా. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నా చూడండి. ఇంకో లైనింగ్ ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకుందాం ఫ్రెండ్స్. లైనింగ్ అయితే 2 మడతలు వేసుకుందాం. ఇంకా ఆపోజిట్స్ ఏమో మీ సైడ్ ఓపెన్స్ ఏమో మీ సైడు, మడతదేమో నా సైడు, ఓకేనా. ఇప్పుడు మనం ఎవరు ఏ సైజు ఉంటే ఆ చేయికి వెళ్ళి ఇముడుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ముడతలు రాకుండా బాగా ఇముడుకోవాలి. మనమైతే కిందకి పట్టి ఇది 1 ఇంచ్, ఇది నడుము పట్టి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. క్లాత్ కొంచెం ఇది చిన్న సైజు, 26 సైజు మాత్రమే. పెద్ద సైజు వాళ్ళకు కొంచెం తర్వాత చేసుకోవచ్చు. గాలి బాగా వస్తుంది, నేను బయటనే కూర్చున్నా, గాలి పెడుతుంది, ఓకేనా. సైజ్ జాకెట్ అయితే పట్టుకుందాం. అన్నీ సీదా ఉల్టా తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్టా తీసేసుకొని విడత అదేనండి, మన ఎంత లెంత్ కావాలో అది ఎట్లా చూసుకోవాలంటే ఆ భుజం ఈ భుజం పట్టుకొని చూసుకోవాలి, ఓకేనా. రెండైతే మడతలు 4 మడతలు వస్తాయి. ఇట్లా నడుము నుంచి ఆ నడుము వరకు పట్టుకుంటే చూసుకోండి సైజు. కుట్టకాంచ కుట్ల నుంచి మొదలు పెట్టిన ఫ్రెండ్స్, 2 ఇంచులు ఎక్కువ తీసుకున్నాను. దేనికంటే వెనక మనకు బెల్ట్ అదేనండి టక్స్లు ఇస్తాం కదా, వెనక టక్స్ల కోసం రెండు ఇంచులు అయితే ఎక్కువ వదిలిపెట్టుకున్న. కుట్ల కాంచాలు మొదలు పెడితే 1 ఇంచ్ ఎక్కువ ఉంటుంది అనుకో, అంతే. ఇక మనమైతే పొడుగు ఎట్లా చూసుకోవాలంటే ఆ భుజం నుంచి ఇక్కడ టక్స్ వెనక టక్స్ పెడతాం చూడండి ఫ్రెండ్స్, ఆడి వరకు. కింద కొంచెం పావించు ఒకటి వదిలిపెట్టాలి, పైన కూడా కుట్టుకు పావించు పైకి వదిలిపెట్టాలి. ఎందుకంటే మన కుట్లోకి వెళ్ళిపోవాలి కదా, అంతే ఉంచుకోవద్దు. అదేమో మెయిన్, పైదేమో కుట్లకు వదిలిపెట్టేసిన. కనిపిస్తుంది అనుకుంటున్నా నేను. ఒకసారి మంచిగా దగ్గరికి వచ్చి జూమ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, అర్థం కాకపోతే. ఇప్పుడు చంక దింపు ఎట్లా తీసుకోవాలో చూసండి. ఇగో చంకల నుంచి ఇక్కడ కింది ఉంటుంది కదా, కింది పాటి నుంచి చంక వరకు ఇది చంక దింపు తర్వాత చూపిస్తా చూడండి. ఇది ఏంటంటే యాజ్ it is వాళ్ళ జాకెట్ ఎట్లుందో అట్టే యాజ్ it is తీయడమే. ఈమె అంటే చిన్న సైజు కదా ఫ్రెండ్స్, 5 నిమిషాలు కొందరికి 5 మీద 2 గీతలు అయితే ఈమెకైతే పెడుతున్నా నేను. 5 ఇంచులు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. 3 ఇంచులేమో భుజము, 2 ఒక గీత ఒకటి వచ్చేసి గల్ల, ఓకేనా. అంటే మీ గల్ల ఎంత ఉందో కొలుసుకొని చూసుకోండి. ఈమె అయితే చాలా చిన్న సైజు కదా, కొందరు 6 కూడా పెట్టుకుంటారు, అది 3 ఇది 3 కూడా పెట్టుకుంటారు గల్ల ఎక్కువ కోసం. ఇగో 5.5 వచ్చింది ఫ్రెండ్స్, కరెక్ట్ వచ్చింది చూడండి. ఇప్పుడు ఆమె వరకు ఇప్పుడు మనము విడదాకా కొలిసిన దానికి ఇప్పుడు మళ్ళీ మనము టేప్తో కొలిసిన దానికి సేమ్ కరెక్ట్ వచ్చింది చూడండి చంక, చూసారా. అట్లా పెట్టుకుంటే ఈజీ ఉంటుంది అన్నట్టు, ఓకేనా. ఇక గల్ల ఏం చూసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఆ గల్ల ఆమెది ఎలా ఉంటే అలాగనే యాజ్ స్టిచ్ చూసుకోవాలి. మన మధ్యలో అటు ఇటు టాక్స్ల మధ్యలో గల్ల ఉంటుంది కదా, గల్ల అయితే అటు పావించి ఇటు పావించి సేమ్ అట్నే అటు పావించి ఇటు పావించి కుట్లకు వదిలిపెట్టుకోవాలి. లేకపోయిందనుకో కుట్లు మళ్ళీ పైకి వచ్చే కిందికి ఇది నెక్ కొంచెం కిందకి అయ్యే అవకాశం ఉంటుంది. ఎట్లుంటే అట్లా పెట్టుకోండి, కొంచెం హాఫ్ ఇంచే వదిలిపెట్టుకోండి. ఇది రెండు మీద ఒక గీత అని చెప్పాను కదా, అటు కూడా 2 మీద ఒక గీత స్ట్రేట్ గీత గీసుకుందాం ఫ్రెండ్స్.
ఓకేనా? రౌండ్ గళ్ళు ఇచ్చుకోవాలి. రౌండ్ గల్ల ఏ గల్ల అంటే ఆ గల్ల ఇచ్చుకోవచ్చు. హాఫ్ ఇంచు, కొంచెం హాఫ్ ఇంచు రౌండ్ వచ్చేటట్టు ఇది చూసుకోవాలి. ఇదేమో 1.25 ఇంచు రౌండ్ ఇచ్చుకోవాలి, హామ్ రౌండ్. ఓకేనా? దీన్ని నేనండి ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది, కరెక్ట్ ఇచ్చుకోవాలి. లోతుగా లోతుగా బాగా తీసిరనుకో ముడతలు వచ్చేస్తే పైకి వస్తేనేమో ఇక పట్టదు, పిట్టుగా టైట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు నేనైతే వెనక నెక్ అయితే అయిపోయింది. అదేనండి వెనక పార్ట్, వెనక భాగం అయితే సింపుల్గా ఇలా కట్ చేసేసుకుందాం మనం. యాజ్ it ఈస్గా కట్ చేసుకోండి. మధ్యలో చేయి పెట్టి కట్ చేయండి. నేనంటే ప్రాక్టీస్ కనుక ఫటాఫట్ కట్ చేస్తున్నా, కానీ మధ్యలో మనం చెయ్యి ఉంటుంది కదా, మన ఎడమ చెయ్యి అనేది మధ్యలో పెట్టేసి అన్నం చేతితో కట్ చేసినాం అనుకో ముడతలు రాకుండా మంచిగా జరగకుండా ఉంటుంది. నేను ఇట్లా గుంజిన వస్తుంది, కొందరికి రాదండి. మధ్యలో ఇట్లా పెట్టుకొని కట్ చేయండి. మీకు కనిపించడం కోసం నేనైతే చూడలేదు, లేకపోతే నేను మధ్యలో పెట్టుకొని ఫటాఫట్ కట్ చేస్తా. అందుకే చిన్న కట్ చేస్తున్నా అర్థం కావడం కోసం, కొత్త వారి కోసం. అలా కొత్త వారు ఖచ్చితంగా టైలర్స్కి ఎంతమంది చెప్పినా కూడా అర్థం కాదండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క స్టైల్లో అర్థమవుతుంది. మనదంటే నాకైతే నాకు అప్పటికి పంజాబ్ డ్రెస్లో వచ్చేది ఉండేగో. చూసారు కదా, ఇప్పుడు జాకెట్ అయితే 4 మడతలు వేసిన, మర్చిపోవద్దు ఫ్రెండ్స్, నేను మాట్లాడుతున్నాను మర్చిపోవద్దు. 4 మడతలు దాన్నే తిప్పి ఇంకో మడత వేయాలి అంతే. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి సార్, జాకెట్ ఎలా ఉంటే అలా పరుచుకోండి. మీరు తిరమర తీసి జాకెట్ ఎట్లా ఉంటే అలా తీసుకొని పరుచుకోండి. నేనైతే ఇదైతే తిరిగేద్దాం అనుకుంటున్నా, అర్థమవుతుందా? ఒకవేళ పంపకం చేసుకోదలుచుకుంటే 1 ఇంచ్ అయితే కిందికి వదిలిపెట్టండి. నేనైతే తిరలేస్తున్నా, అర్థం కాలేదేమో మీకు. ఉల్టా సీదా ఉంటుంది చూసారా, అది నేను పంపకం చేయను, కుట్టుతోటే కుట్టేస్తున్నా. ఆమె అట్లే ఉంది, ఆమె ఆ చీజ్ అట్లే చేసుకుంటున్నా. నేను పావు ఇంచు ఎక్కువ పెట్టుకున్నా ఏది ముందట. మీరేం చేయాలి, ఏది పంపకం చేసుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా 1 ఇంచు తీయాలి. ఇక దాన్ని ఎట్లుంటే అంటే యాజ్ it is చేసుకుంటారా, ఒక ఇంచు ఇటు ఒక ఇంచు అటు, మధ్య నుంచి గ్యాప్ తీసుకుంటే కరెక్ట్ కరువు షేప్ అయితే ఖచ్చితంగా వస్తుంది. హ్యాండ్స్ ఇలాగే ఉంటుంది. ఇక సంక పెలకలు పడితే ఖచ్చితంగా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? క్లాత్ లేకపోతే సంక పెలకలు ఉంటుంది, అది వేసేసుకున్నాం అనుకో సెట్ అయిపోతుంది. సంక పెలకలు అనేది ఇంకో వీడియోలో అయితే మీకు చెప్తా అది ఎట్లు వేయాలో. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ చిన్న సైజు సరిపోతుంది ఆల్రెడీ, సంక పెలకలు ఏం పట్టదు ఈ మాది అయితే కుట్టినాక, ఓకేనా? చిన్న బ్లౌజ్ కదా, అందుకే మంచిగా అయితే not cutting ఇచ్చుకోవాలి. అంటే కటింగ్ అంటే కొంచెం ఇప్పుడు మనము సెంటర్ పాయింట్ ఎక్కడ ఉందో చూసుకోవడానికి. ఫ్రెండ్స్ మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. చూడకుండా ఇది ఒకవేళ అర్థం కాకపోయినా అనుకో ఒకసారి రిపీట్ చేసుకుంటూ చూడండి, స్కిప్ అయితే చేయొద్దు, స్కిప్ చేస్తే అర్థం కాదు అసలు. కొత్త వారి కోసం స్పెషల్గా చెప్తున్నా. వెనక మనకు వెనక భాగం ఉంటుంది కదా, దాన్ని అయితే 2 ఇంచులు ఫోల్డింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 2 ఇంచులు ఏంటంటే షేప్ పట్టి కోసం, ఓకేనా? స్ట్రేట్ రైట్ ఎట్టుంది, అటు స్ట్రేట్ ఉందా స్ట్రైట్ ఉందా, ఇగో కొంచెం కొంతమే క్లాత్ ఉంది, అదే పెద్దోళ్ళకి అయితే అస్సలు సరిపోదండి. ఇగో ఇప్పుడు నేను అడ్జస్ట్ చేస్తున్నా చూడండి నేను.
ఓకేనా? ఇంకో 2 ఇంచులు మాత్రం చెప్పిన కదా, షేప్ కోసం అయితే 2 ఇంచులు అయితే నేను మలుచుకున్నాను. అది ఎటు ఉన్నది, క్రాస్ కటింగ్ ఎట్లుంటుంది చూసుకోవాలి ఫస్ట్. క్లాత్ లేకపోతే ఒక్కొక్కసారి సంక పిలకలు దీనికి కూడా అటాచ్ ఏది అతుకులు పడతాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఈమెకేమో చిన్న సైజు కనుక సెట్ అయింది, అదే మనకు 40, 38 ఇట్లా సైజ్ వల్ల ఖచ్చితంగా వాడ పేలికలు పడతాయి. ఓకేనా? ఇలా అయితే ఫిక్స్ అయి కూర్చుంది, ఏం కాదు. ఓకేనా? ఫ్రంట్ భాగం కూడా మాకు చిన్నగానే ఉన్నది విడుతూ. ఓకేనా? ఏం కాదు. యాజ్ it is diagram ఎట్లున్నదో అట్టేసేయండి ప్రస్తుతానికి. ఓకేనా? క్రాస్ కటింగ్ ఇది క్రాసే పెట్టేసిన చూడండి. స్ట్రేట్ అయితేనేమో నా ఆ చేయి నుంచి స్ట్రేట్గా ఉండేదేమో చేయి, ఇదేమో క్రాస్ కటింగ్ అది క్రాస్ కటింగ్ కట్ చేసినాను. మ్యాక్సిమం 100% ఇగో గల్లెట్ తీసుకోవాలి తెలుసా. ఇప్పుడు సంక మాకు ఎట్లా ఉందో నేను చూపిస్తా చూడండి. సంక ఎట్లా ఉందో స్ట్రేట్ సంకకు ఇది కూడా అంతే ఉంటుంది మ్యాక్సిమం 100%. ఇది ఖచ్చితంగా ఇది ఒక టిప్ మీకు మెయిన్ టిప్ అండి. తర్వాత ఏదైనా ఉంటే మనం ముందట ఉక్సుల పట్టి నుంచి డైరెక్ట్ ఎట్లున్నది అట్లా కొలుసుకొని తీసుకోవచ్చు మనం, అంతే. ఓకేనా? షేప్ కోసం ఏముంది, ఆడ ఉక్సులు ఉన్నాయి కదా, ఉక్సుల నుంచి 4 ఉక్సుల వరకు ఇగో ఇక్కడ ముందట పెట్టుకుంటే కొంచెం గ్యాప్ తీసుకొని కథం తీసుకుంటే అయిపోద్ది. మెయిన్ సెంటర్ పాయింట్ అక్కడ ఉంది చూడండి, మెయిన్ డాట్, అదే మధ్యలో డాట్ అయితే కరెక్ట్ వచ్చిందండి నాకు గీతల నుంచి, లేదు కుట్టు వరకే గీతల నుంచి. అవి అది కొంచెం క్రాస్ తీసుకుంటున్నా, అర్థమవుతుందా మీకు? క్రాస్ ఏంటంటే షేప్ కరువు తీసుకుంటే షేప్ అనేది అందులో కూర్చుంటుంది. హాఫ్ ఇంచ్ అయితే సంక దింపు తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే లోతు, చంక లోతు అంటే ఖచ్చితంగా తీయాలి, లేకపోతే ముడతలు వచ్చేస్తాయి. ఓకేనా? హాఫ్ ఇంచ్ అంతే, ఎక్కువ తీసుకోవద్దు. అది కూడా మనము ఆడ మనము టక్స్ ఇస్తాం చూడండి, ఆడనే తీసుకోవాలి, అక్కడి నుంచి దాకా తీసుకోవద్దు కూడా. ఇంకా తీసుకున్నా చూడండి ఫ్రెండ్స్, అంతే. ఇక యాజ్ ఇట్గా ఎట్టుందట కట్ చేసుకోవాలి. ఇక్కడ ముందట గల్లకు కూడా కొంచెం హాఫ్ ఇంచు కటింగ్ ఇచ్చుకోవాలి, చూపిస్తే చూడండి అంతే. రౌండ్ ఇచ్చుకోవాలి. కొందరు స్క్వేరు, రౌండ్, డబ్బా అన్ని ఇన్ని ముందర గల్లకు కూడా మనం డిజైన్స్ అట్లా వేసుకోవచ్చు. నేనైతే రౌండే, ఒకవేళ మనమైతే ఎక్కువ రౌండే ఇష్టపడతాం కదా. ఓకే, స్ట్రేట్ అయితే కట్ చేసుకొని ఇట్లా తిప్పేసుకుంటే సరిపోద్ది. మనకైతే ముందటి భాగం అయితే వచ్చేసిందండి. ఓకేనా? ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి వీడియో, అర్థమైపోద్ది. ఓకేనా? మెయిన్ డాట్ కోసం అయితే ఇట్లా మరి అట్లా సమట్రంగా మలిచి వాడ నాటు కట్టేసి ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్నాం అనుకో ఆడ సెంటర్ పాయింట్ రెండు సేమ్గా వచ్చేస్తాయి అన్నట్టు. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నా ఈ వీడియో. స్కిప్ చేయొద్దు, అస్సలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీకోసం ఖచ్చితంగా వస్తాయి. వెనక భాగం, ముందు భాగం, చేతులు. ఓకేనా? చేతులు షేప్ పట్టీలు కూడా వచ్చేస్తాయి. షేప్ పట్టీలు ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్. ఏవో ఇటు 3 తీసుకోవాలి, ఇటు 2.5 తీసుకోవాలి కదా. ముందటికెళ్ళి 3, వెనకకెళ్ళి 2 తీసుకొని క్రాస్ కట్ చేసుకుంటే అదే పోతుంది. లేకపోతే వాళ్ళ సైజ్ జాకెట్ ఉంటుంది కదా, సైజ్ షేప్ ఎంత ఉన్నదని చూసుకొని కొంచెం ఎక్కువ తీసుకోవాలి. గంత గోడ వరకు కొంచెం ఎక్కువ, కుట్టు వరకు తీసుకోవాలి ఫ్రెండ్స్, అంతే. ఇప్పుడు చూశాను కదా, ఇప్పుడు మీకు అట్లా అర్థం కాకపోతే 3 కొందరికి 3 మీద 2-3 గీతలు గిన ఇస్తారు. ఈమె చిన్న సైజు కనుక 3 సరిపోద్ది. కుట్లాంగా గిత్తత్త ఉంటే సరిపోద్ది. చూడు కరెక్ట్ నేనైతే పెట్టినంతసేపు కరెక్ట్ వచ్చింది ఫ్రెండ్స్, అదే గీత మీదకి వచ్చింది. అంటే నాకు ప్రాక్టీస్ ఉన్నది కనుక పర్ఫెక్ట్ కరెక్ట్ వచ్చేసింది చూడండి. అంతే ఇక మీకు మళ్ళీ నాకు అర్థం కాలేదు గట్ల కట్ చేసిందని అంటారని మళ్ళీ అయితే కొలిసి మరీ వేస్తున్నా చూడండి. అంతే షేప్ అయితే వచ్చేసినాయి. ఇది లైనింగ్ ఫ్రెండ్స్, మనం కట్ చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఏం లేదు, అది కూడా 2 మడతలు వేసుకొని పరుచుకొని ఇవి కూడా అందులో పెట్టేసి కట్ చేస్తే పని అయిపోద్ది. అంతే సింపుల్. ఓకేనా? ఈజీ ప్రాసెస్లో వచ్చేసింది. గల్ల పెలుగలు అండ్ ఉక్సుల పట్టి, కాజా పట్టి, గంతేనండి. నడుం బెల్ట్ ఆల్రెడీ ఫస్టే కట్ చేసినాం కదా, గంతే ఏం లేదు. ఈ ఆ క్లాత్లో అవన్నీ అయిపోతాయి. ఏం క్లాత్ మిగిలింది? ఇంత కూడా మిగిలదండి. అది పెద్దలకైతే ఇంకా మనదే క్లాత్ వేస్తాం. ఇగో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అలాగనే కట్ చేయాలి. ఓకేనా? మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేంత లేదు. ఇగో ఇట్లా కట్ చేసిన లాస్ట్కి అయితే ఇది వచ్చేసింది. లైక్ ఇవ్వండి మన ఛానల్. Okay, bye.